హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే సుప్రీంకోర్టు పెన్షన్లకు సంబంధించి ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే వెలువరించడం జరిగిందండి. ఇక చారిత్రాత్మక తీర్పునైతే వెలువరించింది. ఈ తీర్పు ద్వారా కమ్యూటెడ్ పెన్షన్ రికవరీ కాలం గణనీయంగా అయితే తగ్గిపోతుందండి. ఇది లక్షలాది మంది పెన్షనర్లకు ఆర్థికంగా పెద్ద ఉపశమనాన్ని అయితే కలిగించింది. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక పదవీ విరమణ సమయంలో తమ పెన్షన్లో కొంత భాగాన్ని కమ్యూట్ చేసుకున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకైతే ఈ తీర్పు అనేది వర్తిస్తుందండి. గతంలో కమ్యూట్ చేసుకున్న మొత్తాన్ని తిరిగి వసూలు చేసుకునే కాలం పదహైదు సంవత్సరాలు అంటే నూట ఎనభై నెలలుగా అయితే ఉండేదండి. అయితే సుప్రీంకోర్టు తాజా తీర్పు ప్రకారం ఈ రికవరీ కాలం ఇప్పుడు పది సంవత్సరాల ఎనిమిది నెలలకి అంటే నూట ఇరవై ఎనిమిది నెలలు అయితే తగ్గిందండి. దీనివల్ల పెన్షనర్లు నాలుగు సంవత్సరాల నాలుగు నెలల పాటు రికవరీ భారం నుండి అయితే విముక్తి పొంది పూర్తి పెన్షన్ను తిరిగి అయితే పొందగలుగుతారు. ముఖ్యంగా ఈ తీర్పు వెనుక ఉన్న ప్రధాన కారణం వచ్చేసి వడ్డీ రేట్లలో మార్పులండి. గతంలో కమిటెడ్ పెన్షన్ రికవరీ కాలం అనేది పదహైదు సంవత్సరాలుగా అయితే నిర్ణయించినప్పుడు అప్పటి వడ్డీ రేట్లు సుమారుగా పన్నెండు శాతం ఉండేది. ఆ వడ్డీ రేట్లను పరిగణలోకి తీసుకొని పదహైదు సంవత్సరాల కాలం అయితే నిర్ణయించారు. అయితే గత కొన్నేళ్లుగా వడ్డీ రేట్లు గణనీయంగా అయితే తగ్గుముఖం పట్టాయి. ప్రస్తుతం వడ్డీ రేట్లు సుమారుగా ఏడు శాతంకి చేరాయండి. వడ్డీ రేట్లు తగ్గటం వల్ల కమిట్ చేసుకున్నటువంటి అసలు మొత్తాన్ని కూడా తక్కువ కాలంలోనే తిరిగి వసూలు చేసుకోవటం సాధ్యమవుతుంది. ఈ వాస్తవాన్ని పరిగణలోకి తీసుకున్నటువంటి సుప్రీంకోర్టు రికవరీ కాలాన్ని అయితే తగ్గించిందండి. ఇక కేసు వివరాలు గమనించినట్లయితే ఈ తీర్పుకు సంబంధించిన పిటిషన్ నెంబరు రెండు వేల నాలుగు వందల తొంభై మరియు ఎనిమిది వందల ఇరవై రెండు ఆఫ్ రెండు వేల ఇరవై నాలుగు ఈ కేసు విచారణలో సుప్రీంకోర్టు వడ్డీ రేట్లలో మార్పులను దృష్టిలో అయితే ఉంచుకుని పెన్షనర్ల హక్కులని పరిరక్షించాలని స్పష్టం చేసిందండి. వడ్డీ రేట్లు తగ్గినప్పుడు కూడా రికవరీ కాలాన్ని పొడిగించడం సరికాదని కోర్టు అయితే భావించడం జరిగింది. ఈ తీర్పు ద్వారా పెన్షనర్లకు అనేక ప్రయోజనాలు అయితే లభిస్తాయండి. మొదటిది, నాలుగు సంవత్సరాల నాలుగు నెలల పాటు ఈ రికవరీ తగ్గించడం వల్ల పెన్షనర్లకు నెలకి ఆదాయం లభిస్తుంది. ఇది వారి ఆర్థిక భారాన్ని గణనీయంగా తగ్గిస్తుంది. ఇక రెండవ విషయం, కమిట్ చేసుకున్న మొత్తం కూడా పెన్షన్ అందుకునే పెన్షన్ను బట్టి నాలుగు సంవత్సరాల నాలుగు నెలల కాలంలో రూపాయలలో మేర లక్షల రూపాయల్లో ప్రయోజనం అయితే చేకూరుతుంది. ఇంకా మూడవది, ఈ తీర్పు తక్షణమే అమల్లోకి రావటంతో అర్హులైన పెన్షన్లు త్వరలోనే తమ పూర్తి పెన్షన్ అయితే పొందగలుగుతారండి. ఇక అధిక వయస్సులో ఉన్నటువంటి పెన్షనర్లు ఈ అదనపు ఆదాయం వారి జీవన ప్రమాణాలను అయితే మెరుగుపరచడానికి మరియు వైద్య ఖర్చులు మరియు ఇతర అవసరాలను తీర్చడానికి ఎంతో సాయం అయితే పడుతుంది. ఇక ముఖ్యంగా న్యాయ వ్యవస్థపై ప్రభుత్వం తమ సమస్యల పట్ల స్పందిస్తుందనే నమ్మకాన్ని తీర్పు అయితే పెన్షనర్లలో భారీగా అయితే పెంచేసిందండి. ఇక పెన్షన్ కమ్యూటేషన్ అంటే పదవీ విరమణ సమయంలో లభించేటువంటి కొంత పెన్షన్లో భాగాన్ని, అంటే సాధారణంగా వన్ ఒకటి బై మూడు లేదా ఒకటి బై రెండు వంతు ఒకటేసారి పెద్ద మొత్తంగా తీసుకోవటం అండి. ఇలా తీసుకున్న మొత్తాన్ని కూడా తిరిగి వసూలు చేసుకోవటానికి ప్రభుత్వం ఒక నిర్దిష్ట కాల వ్యవధిని అయితే నిర్ణయించింది. ఈ కాలంలో పెన్షనర్కి కొంత తగ్గించిన పెన్షన్ లభిస్తుంది. ఇక రివ రికవరీ కాలం కూడా పూర్తయిన తర్వాత పెన్షనర్కి పూర్తి పెన్షన్ అనేది తిరిగి అయితే లభిస్తుంది. ముఖ్యంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఈ తీర్పు పెన్షనర్ల సంక్షేమానికి ఒక సానుకూల అడుగండి. వడ్డీ రేట్లు మార్పులని గణనీయంగా పరిగణలోకి తీసుకుని పెన్షనర్ల ఆర్థిక ప్రయోజనాలను కాపాడటం హర్షణీయమండి. ఇది ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు భవిష్యత్తులో కూడా న్యాయ వ్యవస్థ ద్వారా తమ హక్కులను పరిరక్షించుకోవచ్చని చెప్పే ఆశనైతే కలిగించింది. ఈ తీర్పు ద్వారా లభించేటువంటి ఆర్థిక ఊరట మరియు పెన్షన్ల జీవన శైలిని మెరుగుపరచడంలో కీలక పాత్ర అయితే పోషిస్తుందని చెప్పవచ్చండి. ముఖ్యంగా ఇదొక భారీ గుడ్ న్యూస్గా అయితే పెన్షనర్లకు లభించింది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.